హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ instant dosa అండ్ అందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ. ఈ దోశని అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అటుకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్ పెరుగు, హాఫ్ కప్ వాటర్ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సెట్ అవ్వనివ్వాలి. ఈ పిండి సెట్ అయ్యేలోపు మనం ఇందులోకి పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం వేయించుకున్నాక ఒక నాలుగు ఎండుమిర్చిలు వేసుకోవాలి. చూడండి, పల్లీలు ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు ఎండుమిర్చి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పల్లీలు ఎండుమిర్చి పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలను ఎండుమిర్చిలను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీ చట్నీ వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం.
పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి రెండు ఎండుమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పోపుని పల్లీ చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రవ్వ చూడండి, వాటర్ అన్నిటిని పీల్చుకొని గట్టిగా అయింది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వంట సోడా, కొద్దిగా నిమ్మరసం వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక పిండిలో చూడండి, పిండి అనేది పులిసినట్టుగా బబుల్స్ ఫామ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టి దోశ ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ ప్యాన్ బాగా వేడిగా అయ్యాక మనం కలిపి పెట్టిన దోశ బ్యాటర్ని ఇలా గరిటెతో ప్యాన్ పైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దోశ పైన లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, దోశ అనేది చక్కగా కాలింది. ఇప్పుడు ఈ దోశని ఇంకోవైపు కూడా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన instant dosa రెడీ అయిపోయింది. ఈ విధంగానే అన్ని దోశలు వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.